ఒకవైపు రాహుల్ గాంధీ బీహార్లోనైనా సరే కనీసం గెలుద్దామని అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూ చివరికి ప్రభుత్వాన్ని విమర్శించడానికి ఏమీ లేకపోతే ఈ ఓట్ల చోరీ అనేది ఏదైతే ఉందో గత అరవై సంవత్సరాలుగా చేశారో దాన్ని ఇప్పుడు ఆయుధంగా చేసుకుని బీహార్లో ఓట్ అధికారిక యాత్ర చేపడుతుంటే, మరొక వైపు ఏమొచ్చేసి ఈ కర్ణాటక కాంగ్రెస్ పెద్దలు ఏమొచ్చేసి పుండు మీద కారం జల్లినట్లుగా రాహుల్ గాంధీకి తూట్లు పొడుస్తున్నారు. మొన్న ఏమొచ్చేసి మంత్రి రాజప్పే మన హయాంలో కూడా ఇలాంటివి జరిగాయి కాబట్టి మనమే అప్పుడు ఇలాంటివి నివారించాల్సిందంటూ మాట్లాడితే వెంటనే అతను మంత్రి పదవిని తీసేశారు. ఇప్పుడు సిద్ధరామయ్య నిన్న ఒక అడ్వకేట్ యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రవివర్మ అనే అడ్వకేట్ ఆ సభలో మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కూడా ఇలాగే జరిగింది, నేను జనతాదళ్ నుంచి పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ తరఫున బసవరాజ్ పాటిల్ అన్వర్ అనే అతను పోటీ చేశాడు, అతను నాపై పదకొండు వేల రెండు వందల ఓట్ల తేడాతో గెలిచాడు. అయితే అప్పటికే ఈసీ ఇరవై రెండు వేల నాలుగు వందల ఓట్లు రద్దు చేసిందన్న విషయం నాకు తెలియలేదు, ఆ విధంగా నేను ఓడిపోయాను, అతను గెలిచాడు, అప్పుడే ఈసీ ఇలాగ చేసిందంటూ మాట్లాడాడు. అంటే ఏంటి, కాంగ్రెస్ హయాంలోనే ఈసీ ఇలాంటివి మొదలెట్టింది, ఇలాంటివి చేస్తుంది అని చెప్పడం కదా. అంటే కాంగ్రెస్ దీని అంతటికి ఆజ్యం పోసిందని కదా. దీని మీద ఇప్పుడు రాహుల్ గాంధీ ఏం మాట్లాడుతున్నాడు, అసలు మీకు మాట్లాడటమే రాదు, మీ కర్ణాటక వాళ్ళందరూ అంతే నా పరువు తీస్తున్నారు అంటూ ఆయన అయితే సీరియస్ అయ్యాడు. మొన్న ఏమొచ్చేసి రాజప్ప ఇలాగే మాట్లాడాడు, ఈ రోజు ఇలాగే మాట్లాడుతున్నావు అంటూ చాలా మంది కాంగ్రెస్ నేతలే సిద్ధరామయ్య ఏమొచ్చేసి తిడిపోతున్నారు. మరి ఇప్పుడు మన రాజప్పని తీసేశారు కదా, మరి ఇప్పుడు సిద్ధరామయ్యని తీస్తారా తీరో తెలియదు మరి. ఎందుకంటే మరి ఆ రోజు మంత్రి పదవిని పీకేశారు, మరి ఈ రోజు సిద్ధరామయ్యని తీయాలి కదా ఆ లెక్క ప్రకారం. పైగా స్వయంగా కాంగ్రెస్ హయాం ఉంది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో, పైగా ఈయన కాంగ్రెస్నే విమర్శిస్తున్నాడు. మరి నిజాలు ఎక్కడి నుండి ఎటుపోతాయి? నిజం నిప్పు లాంటిది అంటారు, అందుకే ఎప్పటికైనా బయటకు వస్తాయి.